ఇవాళ హుజూరాబాద్లో కూడా, రాయపల్లిలో కూడా ఓపెన్ చేయడం జరిగింది. చాలా సంతోషం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరియు ఆనాడు మేము వచ్చి ఓపెన్ చేస్తామంటే గౌరవ మంత్రివర్యులు వస్తారంటే ఆగినాం. ఇవాళ మంత్రివర్యులు కూడా వచ్చుంటే బాగుండేది, కానీ దురదృష్టవశాత్తు తను రాలే. కానీ తప్పకుండా హుజూరాబాద్ నియోజకవర్గాన్ని ఇదే విధంగా అభివృద్ధి చేయడానికి పూర్తి శాయశక్తిలో మేము కృషి చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరియు కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా వాళ్ళు ఇచ్చిన ఆరు గ్యారెంటీలని అమలు చేస్తారని ప్రజలందరూ కూడా ఎదురు చూస్తారని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, యావత్ తెలంగాణ ప్రజల్ని మరియు ప్రత్యేకంగా మా హుజూరాబాద్ నియోజకవర్గ ప్రజలందరినీ కూడా తెలియజేస్తా ఉన్నాను. నూట ఆరు గ్రామ పంచాయతీలలో, అరవై వార్డులలో, ఐదు మండలాలు, రెండు మున్సిపాలిటీలలో ప్రజలందరూ కూడా చెప్తున్నా, మరియు తెలంగాణ ప్రజలందరూ కూడా చెప్తా ఉన్నాను. ఇవాళ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కరెంటు బిల్ కట్టకుండాని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మంత్రి కోమటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు చెప్పడం జరిగింది. ఇవాళ ఎవ్వరు కూడా టూ హండ్రెడ్ యూనిట్స్ లోపల ఉన్న వాళ్ళందరూ ఎవరు కూడా కరెంటు బిల్లు కట్టొద్దని, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళ వస్తే ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి గారిని మరియు మంత్రి గారి వీడియో కూడా చూపించాలని, ఫ్రీ అన్నారు కదా అని చెప్పి చెప్పాల్సిన అవసరం ఉన్నదని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఎవరు కూడా బిల్లు కట్టొద్దని కోరుకుంటూ సెలవు తీసుకున్నా. జై తెలంగాణ, జై కేసీఆర్.
కొందరు సర్పంచులు ఈ రోజు మీరు రాకముందు వాళ్ళు గ్రామ పంచాయతీ ఓపెన్ చేసుకోవడం జరిగింది.
అది వాళ్ళ విజ్ఞతకి ఇచ్చి పెట్టేస్తున్నాను.